Hi everyone, welcome back to my channel. ఇక్కడ నేను మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే లంచ్తో పాటు సపరేట్గా ఏదో ఒక స్నాక్ ఐటమ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి, లేదంటే తినరు అనమాట. దానికోసమని కొన్ని కొన్ని స్నాక్ ఐటమ్స్ అయితే చేస్తుంటాను. దాంట్లో మా పిల్లలకి బాగా ఇష్టమైన స్నాక్ ఐటమ్ అండి ఇదైతే. ఇక్కడ ఏంటంటే 2 పొటాటోస్ తీసుకొని పై తోలంతా తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని ఇలా chips లాగా కట్ చేసుకొని నేను ఇప్పుడు చూపించినట్టు విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని ఒక 3 to 4 times water పోసేసుకొని వాష్ చేసేసుకోవాలన్నమాట. అలా 3 to 4 times wash చేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకోవాలండి. వాటర్ అంతా అంటే మరీ ఎండిపోయేంత వరకు కాదు, ఒక 5 మినిట్స్ అలా ఆరబెట్టేసుకోవాలన్నమాట మొత్తం కూడా. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అయితే సరిపోతుందండి. వాటర్ అనేది కొంచెం దాని మీద మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి చిటపటలాడకుండా ఇలా వాటర్ అనేది కొంచెం పోయేంత వరకు ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక గిన్నెలో ఆయిల్ పోసేసుకొని హీట్ అయ్యాక మనం కొన్ని కొన్ని ఇలా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్లోకి మనకేంటంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మరీ మాడనివ్వకూడదు. లైట్గా ఇప్పుడు మనం ఇట్లా వేయించేటప్పుడు ఏంటంటే మనకి సౌండ్ వస్తుంది, వేగిపోయినట్టుగా సౌండ్ వస్తుందన్నమాట. అప్పుడు తీసేసుకోవాలి. లేదు అంటే మొత్తం కొంచెం మరీ ఎర్రగా వేగిందనుకోండి మాడిపోయినట్టుగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. కాబట్టి ఇలా చూసుకొని వేయించుకోవాలి. ఇలా మొత్తం వేగిన తర్వాత అన్నీ కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. ఏంటంటే మొత్తం అతుక్కుపోయినట్టు ఉన్నాయనుకోండి మనకి ఆలు అనేది మెత్తగా ఉంటుంది. సో ఇలా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇవి ఓన్లీ ఇలా తినేసిన సాల్ట్ వేసుకొని. నెక్స్ట్ ఏంటంటే నేను ఇందులో atukulu వేయించుకుంటున్నానండి, అదే ఆయిల్లో అలాగే ఉంచేసుకొని. ఇక్కడ ఏంటంటే atukulu ఆయిల్లో వేస్తే మనం తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా మనకి జ్యూస్ వడగట్టేది ఉంటుంది కదండి, దాంట్లో వేసుకొని ఇలా ఆయిల్లో డిప్ చేసినట్టు చేస్తే చాలా బాగా ఫ్రై అవుతాయన్నమాట atukulu కూడా. ఇక్కడ నేను ఏంటంటే పెద్ద బౌల్ నిండా వేసుకున్నానండి atukulu. మొత్తం ఇలా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత అన్ని దాంట్లోకి ఆలు chips వేయించుకున్నాం కదండి, దాంట్లో యాడ్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పల్లీలు అనేది వేయించుకుంటున్నాను అనమాట. సేమ్ ఇలానే వేయించుకుంటున్నాను పల్లీలు. అండ్ అలాగే మనకి పుట్నాల పప్పు కూడా ఉంటుంది కదండి, అది కూడా వేయించుకుంటున్నాను. సేమ్ అదే ప్రాసెస్లో వేయించుకుంటున్నాను అనమాట. ఆయిల్లో ఒకేసారి తీయడం కష్టమైపోయి లాస్ట్లో ఉన్నవి మాడిపోతుంటాయి కదా, అందుకని చెప్పేసి అన్నీ ఒకేసారి ఇలా వేయించుకుంటున్నానండి. మన ఇష్టం అన్నమాట. పల్లీలు ఇలా పుట్నాల పప్పు అనేది మనకి ఎక్కువగా నచ్చుతాయి అనుకుంటే ఎక్కువగా కూడా యాడ్ చేసేసుకోవచ్చు.
ఏవి కూడా అస్సలు మాడనివ్వకుండా చూసుకోవాలండి. కొంచెం వేగంగానే తీసేస్తే మనకి ఫస్ట్ కొంచెం పచ్చిగా అనిపించిన తర్వాత ఏంటంటే మనకి మంచిగా వేగిపోయి ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసుకొని కరివేపాకుని ఇలా వేయించుకుంటున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ నెక్స్ట్ మనం ఉప్పు, కారం అండ్ మిరియాల పొడి ఇవన్నీ కూడా మనం దంచుతాం కదండి, ఇంట్లో మామూలుగా దంచుకోవడానికి ఉంటుంది కదా, దాంట్లో యాడ్ చేసేసుకొని చిటికేడు పసుపు అండ్ జీలకర్ర పొడి కూడా కొంచెమే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మనం వెల్లుల్లిపాయలు కూడా ఒక 4-5 పొట్టు తీయకుండానే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, పొట్టు తీసుకోవాలి తీయకుండా ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారు కదా, సో తీసుకొని అయినా తీసుకోకుండా అయినా వేసుకొని దంచుకోవాలన్నమాట. దంచుకొని ఇదంతా ఇందులో కలిపేసి మిక్స్ చేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది, ట్రై చేయండి. హోప్ నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.